హలో అస్సలం అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Sohel vlogs. అయితే మన మొన్న ఒక వీడియోలో ఒక అన్న కామెంట్ చేసిండు. అన్నగారు, నా మిత్రుడు సౌదీ సౌదీలో బల్దియాలో పని నిమిత్తం వెళ్ళాడు. అయితే అక్కడ పనిగా సరిగ్గా లేక జీవితం సారీ జీతం లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే అతను అక్కడి నుండి పారిపోయి బయట పని వెళ్తానంటున్నాడు. మరి అతను వెళ్తే ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయని దయచేసి చెప్పగలరు? అవునా, ఎందుకంటే ఇక్కడ చాలా ఇప్పుడు రిస్క్. ఇంత ఇంతకు ముందు అయితే హురూప్ చేసి ఎక్కడంటే అక్కడ పంపించేసేవాళ్ళు. పోలీస్ వాళ్ళ దగ్గర దొరికిపోయి అట్లా ఇట్లా తెలియకుండా అయితే బయట పనులు చేసుకునేటోళ్ళు చాలామంది. ఇప్పుడు ఏంటంటే బల్దియా పనుల చాలా జీతాలు తక్కువ ఇస్తున్నారు. అవును, అది నిజమే. ఎందుకంటే ఇప్పుడు చాలా సౌదీలో ఏమవుతుందంటే కాంట్రాక్టర్ ముందు గవర్నమెంట్ అయితే బల్దియా పనిని గవర్నమెంట్ అయితే హ్యాండిల్ చేస్తుండే. ఇప్పుడైతే బయట కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు చాలా జీతాలు కూడా తక్కువైపోయినాయి. మరియు బంగ్లాదేశ్ వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఆరు వందల రియాళ్ళకైతే ఇక్కడ పనికి ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు బయట పని చేసుకుంటారు కాబట్టి. మన ఇండియా నుంచి మనం వస్తాం కాబట్టి మనకు అది సరి సరిపోవు. ఎందుకంటే మనం లక్ష రెండు లక్షల రూపాయలు పెట్టి వస్తాము. బంగ్లాదేశ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు రావడానికి కనీసం ఏడు లక్షలు పెట్టి వస్తారు. వాళ్ళకు వీసా దొరకడం ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు వచ్చేస్తారు. నేను ఏం చెప్తున్నా అంటే తప్పు అన్న, ఎందుకంటే ఈరోజు మంచి ఉంది, ఏమన్నా జరిగినా ఏం కాదు. రేపటి నాడు ఏమైనా జరిగిందనుకో ఎవరు ఇక్కడి నుంచి వచ్చారన్నట్టు ఒక విచారణ జరుగుతుంది. అది చాలా రిస్క్. పారిపోయి పనిచేయడం చాలా తప్పు. ఎందుకు చెప్తున్నాను మీరు కూడా అర్థం చేసుకోండి. రేపటి నాడు మనం ఏమన్నా ఇక్కడ ఈ మొన్న జరిగిన ఒక కేసు ఇలాగ ఏదైనా మనకు అనుకోకుండా ఏదైనా జరిగితే మన దగ్గర దానికి సంబంధించిన ఏమీ మనకు ఆధారాలు ఉండవు, కంపెనీకి సంబంధించిన ఉండవు. మళ్ళీ మనం ఏమైనా హకామా ఎక్స్పైర్ అయిపోయింది అనుకో, పోలీసులకు దొరికిపోతే మనం చాలా ఇబ్బందులు పడతాం. ఎందుకంటే ముందులాగా లేదు ఇప్పుడు. ఎందుకంటే చాలామంది ఇట్లానే వచ్చి పారిపోయి పనులు చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు తప్పు, చేసుకోవద్దని చెప్తలేను, కానీ ఇబ్బందులు పడతారని నేను కూడా చెప్తున్నాను కాబట్టి మీరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. అయితే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మనకు ఒకవేళ పని నచ్చలేదు అనుకోండి, అక్కడ మనకు జీతం సరిగ్గా ఇస్తలేరు అనుకోండి, మనకు ఆ కంపెనీలో మేనేజర్ ఉంటారు, ముదీర్లు ఉంటారు, వాళ్ళకి చెప్పి మనకు వేరే దగ్గర కఫాలా తీసుకుని ట్రై చేయండి. లేకపోతే నచ్చకుంటే ఇంటికి వెళ్ళిపోండి. కానీ ఇక్కడ తప్పు మనకు, ఎందుకంటే మనం ఇప్పుడు పారిపోతాం. మనకు తెలిసిన వాళ్ళు ఉండి పని ఇస్తే మంచిది, లేకుంటే మనకి తినడానికి మళ్ళీ ఉండడానికి కూడా చాలా ఇబ్బందులు పడతాం. దానికి మనకు ఒకవేళ జీతాలు చెప్పినంత మన దగ్గర అగ్రిమెంట్ ఉంటుంది కదా, దానికి తగ్గట్టు మనకు జీతాలు ఇవ్వకుంటే మక్తబ ఆమిర్ అని ఒకటి సౌదీలో ఉంటుంది. ఎందుకంటే మన పని చేసే వాళ్ళకి ఏమంటారు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకి మక్తబ్ ఆమిల్ ఉంటుంది. వాళ్ళు జీతాలకైనా సరే మాట్లాడతారు. వాళ్ళకి ఏమన్నా లేదు మీరు వెళ్ళిపోండి మరి ఇది ఇంత ఇస్తా అంటున్నారు, కంపెనీకి మాట్లాడి మీకు ఇంటికైతే పంపిస్తారు. కానీ తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి ఇక్కడ ఉన్న ఉన్న రోజులు. ఎందుకంటే సౌదీలో రూల్స్ చాలా షార్ప్గా ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ వస్తున్నాయి. జనవరి ఒకటి నుంచి అయితే మనం ఇప్పుడు చాలామంది డబ్బులు హుండీ ద్వారా అలా ఇలా పంపుతారు. ఒకటో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే కొత్త రూల్స్ వస్తుంది. ఎక్కడ ఎవరి దగ్గర అయితే పని చేస్తామో వాళ్ళు డిజిటల్ పేమెంట్ అయితే చేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పటిదాకా పంపుకున్నారు, ఇప్పుడు మనం ఇండియా వెళ్ళేటప్పుడు మనకి ఎయిర్పోర్ట్లో అయితే చెకింగ్ జరుగుతుందంట. కొత్త రూల్స్ అయితే వచ్చినాయి. మీకు వచ్చిన శాలరీ మీరు ఏ విధంగా పంపుతున్నారు, లీగల్గా పంపుతున్నారా ఇల్లీగల్గా పంపుతున్నారా అనేది విచారణ అయితే జరుగుతుంది. దీనికి దీని నుంచి మీరు కొద్దిగా అవాయిడ్ కాండి, ఎందుకంటే దీని నుంచి కొద్దిగా దూరం ఉండండి అని నేను చెప్తున్నా. ఈ వీడియోని అయితే ఇక్కడనే ఎండ్ చేద్దాం, ఎందుకంటే information ఇచ్చి మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. బాయ్, గుడ్ నైట్, అల్లా హాఫీజ్.